హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. యాసంగి సాగులో వరి నాట్లు అయితే పడ్డాయి, కానీ ఇతర పంటల సాగు కూడా పూర్తి కావడం జరిగింది. మరో నెలన్నర అయితే పంటలు చేతికి కూడా వస్తాయి. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయము జమ చేస్తూనే ఉన్నది. గత కేసీఆర్ ప్రభుత్వంలో యాసంగి పంట పెట్టుబడి సంక్రాంతి పండుగలోపే రైతులందరికీ వేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతులకు ఇబ్బందులైతే తెచ్చిపెట్టింది. యాసంగిలో పంటల సాగు కోసం రైతుల చేతిలో డబ్బులు లేవు. రైతుల చేతిలో డబ్బులు లేక కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి సాయం బ్యాంకులో జమ చేయక రైతులు వడ్డీ వ్యాపారుల బాట పట్టారు. వ్యాపారుల వద్ద వడ్డీలకు డబ్బులు తెచ్చుకొని యాసంగి పంటల సాగు అయితే చేయడం జరిగింది. డిసెంబరు జనవరి నెలలు డిసెంబరు జనవరి నెలలు పోయి ఫిబ్రవరిలో 12 రోజులు గడిచినా ఇంతవరకు రైతులందరికీ ఈ రైతు బంధు సాయం అయితే అందలేదు. దీంతో సీఎం రేవంత్ రెడ్డిపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇప్పటివరకు 3 ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు పడింది. ఇదేమిటి, ఎంతమందికి జిల్లాలో రైతు బంధు పడింది, ఆ వివరాలు ఇవ్వండి అని వ్యవసాయ శాఖ అధికారులను అడిగితే ఆ వివరాలు అడగవద్దు అని వ్యవసాయ శాఖ అధికారులు అయితే సమాధానం దాటవేస్తున్నారు. ఇదేంటని అడిగితే అది అంతే అని సమాధానం అయితే చెప్తున్నారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎకరాల వారీగా రైతు బంధు 15 నెల రోజుల్లో రైతులందరికీ ఇచ్చారు. ఏ రోజుకు ఆ రోజు ఎంతమంది రైతులకు వేశాం, ఎన్ని ఎకరాలకు వేశాం, ఎన్ని కోట్లు వేశాం అనేది పక్కగా ప్రతిరోజు సాయంత్రం వివరాలు తెలియజేసేవారు. కానీ ఈ ప్రభుత్వం వివరాలు ఇవ్వడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం యాసంగి సాగుకు సిద్దిపేట జిల్లాలో సుమారు మొత్తం 35 లక్షల మంది రైతులకు 323 కోట్లు అవసరం కాగా ఇప్పటి వరకు జిల్లాలో 2,45,000 మందికి మాత్రమే ఈ రైతు బంధు సాయం అయితే అందింది. ఒక్క ఈ జిల్లాలనే కాదు, ప్రతి జిల్లాలో కూడా ఈ రైతు బంధు సాయం అయితే పూర్తి స్థాయిలో రైతులకైతే అందలేదు. కానీ రైతులు మాత్రం చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అసలు వాళ్ళైతే ఈ ఆశలు వదులుకున్నారు రైతు బంధుపై. రైతు బంధు ఇక రాదు అనే నిరాశ నిస్పృహలను అయితే ఉండడం జరిగింది. చాలామంది ఈ విధంగా అసహనం వ్యక్తం చేస్తున్న ప్రభుత్వం మీద. మరి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మొత్తం అందరి రైతులకు రైతు బంధు అమౌంట్ చేస్తే జమ చేస్తే బాగుంటుంది.